ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి పరాశక్తి మాతా ప్రాణికోటి కాథారము దైవమా శరణు తల్లి శరణు భూలోకాన్నైనను స్వర్గలోకాన్నైనను అపరాధికి దండన ఉండునని విశ్వజీవులందరికీ నిరూపించిన దివ్యశక్తి శరణు తల్లి శరణు తనువు మరచి మమ్ము తలచి తపమలర్చు దేవి నీ అపూర్వ భక్తికి మెచ్చితిని శాపరహిత వైతివి నీ దేశు చంద్రశేఖర సదాశివ శివ మహత్తు లేని నాడు శక్తికి శక్తే లేదని రుజువు చేసిన సర్వేశ్వర ఈ అనాథను అనుగ్రహించి ఆశ్రయం ఇవ్వగోరిదను ప్రభు ఆశ్రయం ఇవ్వగోరిదను ఆగండి తమరు కన్యగా జీవితం సాగించు విమలమూర్తి శాప విమోచన కొరకు పలు జన్మలెత్తినట్టు కన్నెపడుచు ఆచార ప్రకారం హరుని వరించి తమ పరిణయం అయిన పిదపనే అనుగ్రహం ఆశించవలెను మునివర్లారా దేవితో ఈశ్వరుని పరిణయం వైభవముగాను కనీ విని ఎరుగని విధంగాను ఎంతో అద్భుతముగాను జరగవలేను దారులేని తోరణాలు ఒత్తుల్లేని దివ్యలు జరిగిపోని కర్పూరు బీజములు లేని పండ్లు కాడలు లేని పూలు ఇవి సర్వము ఈ రాత్రి ముగిలోగా ప్రొద్దు పొడుచులోగా ఆ పరమేశ్వరుడి తీసుకుని వచ్చి వైభవముగా పరిణిమాడవలింది నారదా ఇదే కోరిక అసహజమైన పదార్థాలు తీసుకురమ్మని ఏ నాకు పరిణయం జరగటం మీకు ఇష్టం లేదా కలకాలము నేను కన్నెపడుచుగా కడలు వద్ద కన్నీరుతూ వేచి ఉండవలయునా శివ శివ దేవి నన్ను అపార్థం చేసుకుంటున్నారు ఎంతో కాలం ఈశ్వరుని కొరకు తపస్సు నచ్చినది నా తల్లి భువనముల వందునట్లు నా తల్లి పరిణయం మా ఉద్దేశం దక్ష్మి పుత్రి దాక్షాయనిగా హిమవంతుని పుత్రి గిరిజగా మలయధ్వజుని పుత్రి మీనాక్షిగా దేవి మమ్ముల పరవశమునొచ్చు రీతిగా మహాదేవుని పెండ్లాడి ఉన్నారు ఆ వివాహాలను మించిపోయినట్లు కన్నుల విందునర్చునట్లు ఈ పరిణయం జరగవలననియే మా అభిప్రాయం అటులనే నారదుని అభిప్రాయం ప్రకారం వివాహం జరుపుటకు ఆమోదించాం